చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి ఎన్టీ రామారావు గారికి వెన్నుపోటు పొడిచి ముఖ్యమంత్రి అయి ఈరోజు ప్రజలకి వాగ్దానాలు ఇచ్చి మోసాలతో మిగిలిపోయే ముఖ్యమంత్రిగా చరిత్రలో మిగిలిపోబోతున్నాడు చంద్రబాబు నాయుడు గారు. నేనే చెప్తున్నా, ఈసారి మటుకు తాట తీయకపోతే మటుకు వాళ్ళు మహా అయితే గ్రామం దాటించారు, గుర్తుపెట్టుకోండి. రేపు రాష్ట్రం దాటాల్సిన పరిస్థితులు వస్తాయి. సచివాలయాలు కట్టాం, స్కూళ్ళు బాగు చేసాం, రోడ్లు వేసాం. వాళ్ళు వీళ్ళు అని చూడాల, ఈ కులం ఆ కులం, ఈ పార్టీ ఆ పార్టీ, ఈ మతం ఆ మతం అని చూడాల. అభివృద్ధి చెయ్యాలి, మంచి చెయ్యాలి, మనకు అవకాశం ఇచ్చాడు దేవుడు అని. సరే, గెలుపోవటం అంటారా చాలా చూసాం. అంతకుముందు గెలిచాం, ఈరోజు ఓడిపోయాం, రేపు ఖచ్చితంగా గెలుస్తాం. గెలిచిన తర్వాత మటుకు ఈసారి చుక్కలు చూపెట్టాల్సి వస్తున్నారు. ఆ చూపెట్టకపోతే మటుకు ఎప్పుడు మంచితనమే ఉంటే ఏం పనికిరాదనేది నేర్చుకున్నాం. ఏం చేస్తాం, వాళ్ళే నేర్పించారు. తెగించే వరకు తీసుకెళ్తున్నారు. తెగించిన తర్వాత పట్టుకునే స్థాయి మీకు లేదు తెలుగుదేశం నాయకులకి. వీధి వీధిన పరిగెత్తించి పరిగెత్తించి తంటారు ఆ రోజున, గుర్తుపెట్టుకోండి విషయాన్ని గుర్తుపెట్టుకోండి. Babu surety, Babu surety, Babu surety.